అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా కుప్పం మండలం వెనుకంపల్లి గ్రామంలో ఉన్న చలపతి అనే దగ్గర వచ్చామండి. ఇతను నల్ల చెరుకు పంటేశారు. ఈ పంట పండించాలంటే ఎలాంటి విత్తనం ఎన్నుకోవాలి, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, సవివరంగా అడిగి రైతులు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
మొత్తంగా ఈ చెరుకు వేసుకోవాలంటే ఎలా దుక్కి చేసుకోవాలి నేలని?
అన్న, ఫస్ట్నే దుక్కి బాగా చేయాలన్నా, 5 మడకలు బాగా ఒక 10 సార్లు దున్నాలన్నా. దున్నేసి మళ్ళా ఎరువులు ఆవు ఎరువులు నాటు ఎరువు వేసుకోవాలన్నా. నాటు ఎరువు వేసుకునేసి మళ్ళీ ఒక 2-3 సార్లు దున్నేసి మళ్ళీ ఒంటి మడక తెచ్చి ట్రాక్టర్ తెచ్చి కాలువలు తోలేసి ఈ తినే చెరుకుని అట్లనే కొన కాకుండా అడుగు నుంచి కొట్టి 3 పిచ్చిలుగా చేసి.
అంటే ఒక చెరుకు ఎంత హైట్ ఉందంటారు ఇది?
ఇది సుమారు ఒక 12 అడుగులు వస్తుంది ఇప్పటికే.
అవును, ఇప్పటికే.
సంక్రాంతి అనేలోగా ఒక 13 అడుగులు 12 అడుగులు కన్ఫామ్నా వస్తుంది.
వస్తుంది.
ఇది సంవత్సరం పొడుగున అమ్మే కాదన, సంక్రాంతి సీజన్లో పండుగకు మిగిలితే ఈ ఎద్దుల పండుగ పరస గిరస వేసుకొని అమ్ముకోవచ్చున. అంత మట్టం దిగుబడి వస్తుంది. ఎరువులు వేసి ఎంత 2 నెలలకు ఒకసారి అడుగు మందు డిఏపి వేయాలా, పారామాసు ఈ ప్రొటెక్షన్ ఇవన్నీ కలిపి వేస్తే సైజు బాగా వచ్చుకుంటుందినా. ఇది అంత మట్టం చేస్తా ఉన్నాను.
మామూలుగా ఇది మీరు నాటుతారు కదా విత్తనాన్ని, అంటే ఈ చెరుకు గడ్డి నాటుతారు కదా, అంటే చిన్న చిన్న పీసులే నాటుతారా లేకపోతే పొడి పొడిగా పీసులు నాటుతారా?
లేదు నమ్మ, 2 అడుగులు 2.5 అడుగు పిచ్చి వేసి కిలోనికి ఒకటి ఒకటి జాయింట్ చేసి ఈ మారి నాటితేనే అది మొక్క కలుస్తుంది.
అంటే ఇలా జాయిన్ చేయాలంటారు వీటిని.
అవును, అట్లా చేస్తే నీకు జాయింట్ కలుస్తుంది. అది లేదంటే మనకు సన్ గ్యాప్ వచ్చేస్తుంది. గ్యాప్ వస్తే చెరుకులు తక్కువ వస్తుంది. దీంతో ఈ కలుపు పిల్లులంతా తీసేయాలి కలగా.
అంటే కలుపు అంటే చిన్న చిన్న మొక్కలు పిలకలన్నీ తీసేయాలి.
తీసేయాలి. దీంతో మనకు అయింది మట్టం వదిలితే అది అట్లా బాగా బలుస్తుంది. ఇంతవరకు
మామూలుగా ఈ నాటిన తర్వాత నుంచి ఈ చెరుకు అనేది చిన్న అంటే చిన్న పిలక సమయంలో ఏమైనా ఎరువులు వేసుకుంటాం అలా దానికి?
మందులు వేయాలి, డిఏపి వేయాలా, పారామస్ ఈ ప్రొటెక్షన్ 3 కలిపి వేసుకుంటే బాగా వస్తుంది. యూరియా వేస్తే సీలిపోతుంది చెరుకు.
అంటే యూరియా వేయకూడదు.
యూరియా వేయకూడదు. యూరియా వేయకుండా చేస్తే పంట ఏమో బాగానే వస్తుంది. ఇంతవరకు
మామూలుగా ఇప్పుడు పెరుగుతాయి, ఇలా పెరగంగా పెరగంగా సోగానే వస్తూ ఉంటుంది.
సోగు ఇడిపించాల, నెలకు ఒకసారి సోగు ఇడిపియాల. నెలకు ఒకసారి సోగు ఇడిపిస్తే మనకు అది బాగానే బలివిడి వస్తుంది.
బాగా వస్తుంది. అదే మనకు మామూలుగా చూడండి, ఈ చెరుకు గల అనేది నిలువుగా బాగా నిటారుగా ఉంది. అలా ఉండేదానికోసం మీరు ఏం చేస్తారు?
కొయ్య నాటాల, 5-4 అడుగులు చెరుకు పైకి పోయినాక కొయ్య నాటేస్తే కంబీలు ఆ పక్క ఈ పక్క కంబి ఇచ్చేసి మనం తక్కాలకి ఎట్లా ఇస్తాం ఆ మరి కంబీలు ఆ పక్క ఈ పక్క వేసి ఈ బాగా ఈ మారి కడితే ఈ మాదిరి వస్తుంది.
ఈ మాదిరి నేరుగా వస్తుంది. అంటే దానికి కూడా మనం ఫెన్సింగ్ లాగా బాగా వేసి కడితే బాగా వస్తుంటారు.
ఈ మాది నీరు అవును, కట్టాల కట్టాల కడితేనే బాగా వస్తుంది. లేకపోతే నీకు వంపు వంపుగా వస్తుంది. 5.5 అడుగు డిస్టెన్స్ పెట్టాల.
అంటే
కాలువ తోలేటప్పుడు 5.5 అడుగు పెడితేనే మనకు చెరుకు బలుస్తుంది. దగ్గర దగ్గరగా నాటేస్తే చెరుకు బలదు.
అంటే ఈ సాలు సాలు మధ్య వెడల్పు వచ్చి 5 అడుగు పెట్టుకోవాలి.
5.5 అడుగు, 5.5 అడుగు, 6 అడుగులు కూడా పెడితే కూడా మనకు మంచిదే.
మామూలుగా చెరుకు గడి గడికి మధ్య ఎంత గ్యాప్ ఇచ్చుకోవాలి, ఏమైనా ఉందా? అదే అది
అదంతా ఏమి లేదు, నువ్వు ఇంకా ఎంత ఒత్తుగా ఉంటే అంత మేలు.
అంత ఎక్కువ వస్తాయంటారు.
మన పిల్లులు పెరికేస్తాం కదా, పిల్లులు పెరికేస్తే బాగా దప్పంగా ఉండేదాన్ని వదిలితే అట్లే బలుస్తూ ఉంటుంది.
మామూలుగా ఈ దీంట్లో గెల పక్కలో పిలక మొక్కలు మొలుస్తుంటాయి కదా, వాటిని ఎందుకు పెరికేయాలంటారు మీరు?
అది బలిస్తే, అది పెరిగితేనే ఇది బలుడి వస్తుంది. అది పెరిగిపోతే అట్లా మనం సన్న సన్నగా సన్నగానే ఉండిపోతుంది. ఎంతమంది వేసినా పనికి రాదు. ఆ సైడ్లో వస్తుంది చూడు, అవన్నీ పెరికి వదిలితే దానికి ఉండే సారం దీనికి పడుతుంది, ఇది బలుస్తుంది.
అంటే ఎక్కువ లేకుండా కొన్నిగా ఉంటే కనుక ఎక్కువ బలంగా వస్తాయని అంటున్నారు.
దిండుకు ఒక ఇప్పుడు ఒక లైన్ ఉంది కదా, దాంతో ఒక 250, 230 చెరుకులు ఉంటేనే చాలు.
ఈ గడ బాగా లావుగా బాగా పెద్దగా సైజుగా ఉన్నాయి. ఇవి ఇలా రావాలంటే, బాగా రావాలంటే మరి ఏ ఎరువులు వేస్తారు బాగా?
డిఏపి, పారాంబస్, ఈ 20కి 20 ఇవి వేసి కలిపితే బాగా బలువుడి వస్తుంది. దీనికి ఇంకొక మన మందుల అంగడిలో ఒక ఆయిల్ ఉంటుంది, దాని కొనించి డ్రిప్పులో వదిలితే పిచ్చి లాగా వస్తుంది.
పిచ్చి లాగా వస్తుంది, కొంచెం పెద్దగా వస్తుంది అంటారు.
అవును, అంతవరకు.
మళ్ళీ దీనికి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు నువ్వు వారానికి ఒక తడి కూడా పెట్టచ్చు, లేదా డ్రిప్పులో వదలచ్చు. ఎంత తేమ ఉంటే అంత మంచిది చెరుకు. ఇది నల్ల చెరుకు.
అంటే తేమ బాగుంటే బాగా వస్తుంటారు.
అవును,
ఈ పంటలో కలుపు మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి కదా, వాటిని ఎలా మందు స్ప్రే చేస్తారా వాటికి, లేకపోతే చేత్తోనే ఏమన్నా తీస్తారా?
వస్తుంది. కూలోళ్ళు పెట్టి అట్లా నువ్వు మందు కానీ కొడుతుంటే మొక్కలంతా చచ్చిపోతుంది. చెత్త మందు కొట్టకూడదు దీనికి.
చచ్చిపోతాయి.
చేతుల్లోనే ఒక 2 పిచ్చులు 3 పిచ్చులు పైకి వచ్చినాక కూలోళ్ళు పెట్టుకుని చేతిలో స్వాగా చెత్త అంతా కలిపి పెరికేస్తే మళ్ళీ రాదు. ఒకసారి పెరికేస్తాం అనుకో మళ్ళీ నీరు కట్టేస్తుంది, నీటికి అది రాదు రాదు.
కాదు, అంటే చిన్నగా మొక్కున్నప్పుడు కలుపు మొక్కలు వస్తే పెరికేయాలి, పెద్దప్పటికే రావు, అంటే నీరు కప్పేస్తుంది కాబట్టి రాదు, రావు.
రావు రాదు. ఒక్కసారి మట్టం పెరకాల, ఒక్కసారి మట్టం పెరకాల.
ఒకసారి మాత్రం పెరిగితే సరిపోతుంది. మామూలుగా ఈ పంటని మీరు ఎట్లా మార్కెటింగ్ చేస్తారు?
మార్కెటింగ్ అంటే ఇప్పుడు సంక్రాంతి 12 నెలలు ఉండాలా, 12 నెలల పండగ మట్టం పెరుకుతాను కుప్పానికి. మన కుప్పంలో బాగానే అమ్ముతుంది, రైతులు అందరూ తీసుకుంటారు. చెరు కాబట్టి మంచిగా ఉండేటప్పుడు అందరూ తీసుకుంటారు. 150 అమ్మొచ్చు, రెండు జత, లేదు 200 కూడా సీజన్ బట్టి.
జత.
చెరుకు బుద్ధి లేకపోతే 200 కూడా అమ్మేయచ్చు. కొంచెం చెరుకు వచ్చింది అనుకో, నాది ఇప్పుడు ఒక 10-12 ఏళ్ళ నుంచి అమ్ముతా ఉన్నాను, ఎప్పుడు నేను 150కి తక్కువ అమ్మింది లేదు. ఈసారి వర్షాలు లేదు కాబట్టి చెరుకులు ఎక్కడ లేదు. ఇది అమ్మితే 200 అమ్మాల, అమ్మితే అదే ఒక చెరుకు వచ్చి 100 రూపాయలు అమ్మొచ్చు.
అంటే జత 200 మళ్ళా.
మన టైం అది వ్యాపారం చెప్పలేము. అది నిలిచిపోతే నేను భయపడి ఏమి చెరుకుని ఏమి అర్థం చేసేవాడు కాదు. ఈ పర్సు కాకపోతే ఈ ఎద్దుల పండుగ వస్తుంది, దానికి అమ్ముకోవచ్చు, ఈ పర్సుల్లో అమ్ముకోవచ్చు, అన్ని దానికి బాగానే ఉంటుంది.
అంటే మామూలుగా ఇవి తినడానికి బాగా మెత్తగా బాగుంటాయి కదా.
మెత్తగా నువ్వు ఒకసారి పట్టి ఇట్లా ఈడ్చి అనుకో, అంత పొడుగు వస్తుంది బిల్లేడు మాదిరి మన పేడది, గట్టిగా ఉండదు. చిన్న పిల్లలు కూడా తినచ్చు.
రుచికరంగా కూడా బాగుంటాయి, రుచి కూడా టేస్ట్గా ఉంటాయి, బాగా మెత్తగా ఉంటాయి.
దాని మెత్తగా ఉంటాయి. సాయిబులు ఎక్కువగా తింటారు దీన్ని. మన హిందువులు తక్కువగా ఉంటే కూడా సాయిబులు బాగా పెద్ద పెద్దగా ఉండే చెరుకులు మంచి వాడు తీస్తారు.
ఏంది నా మొత్తంగా ఎంత విస్తీర్ణంలో మీరు ఈ పంట వేస్తారు మీరు?
అన్నా ఇది ఇప్పుడు సుమారు ఒక 45 సెంట్లు ఉంటుంది నా ఈ పొలము.
40 సెంట్లు వేస్తారు.
45 సెంట్లు ఇది విస్తీర్ణము. దీంతో ఇప్పుడు సుమారు లేదంటే ఒక 40,000 రూపాయలు ఇత్తనము నాటాలి. దీన్ని తినే చెరుకు కదా, విత్తనము నాటితే ఇప్పుడు సుమారు లేదంటే ఒక 2 30 లక్షలు, ఇది 2,30,000, లేదు 2,25,000 అయింటుంది ఇప్పటికి ఖర్చు.
47,000. ఖర్చు, పెట్టుబడి.
ఇప్పటికి కూలోళ్ళు, మందులు, ఈ డ్రిప్ అంట అది ఇది మొత్తం కలిపి విత్తనం చెరుకుతో కలిపి ఒక 2.25 లక్ష ఉంటుంది ఇప్పటికే.
పెట్టుబడి. ఖర్చు.
ఇంకొకసారి సోగ పెరకాలి నా దీంతో. ఒక సోగ ఇంకొకసారి పెరికేస్తే అది అంతే, మళ్ళీ కటింగ్.
కటింగ్ అయిపోతుంది అంటారు.
కటింగ్ అయిపోతుంది నా అంత.
మామూలుగా ఇది మొత్తంగా ఈ పంట మొత్తంగా చూసుకుంటే ఎంత దిగుబడి రావచ్చు అంటారు?
ఇప్పుడు దీన్ని ఇప్పుడు అమ్మితే, ఇప్పుడు ఈ తోటలో అమ్మితే ఒక 3 లక్షలు వస్తుంది నా. ఈ తోటలో అమ్మితే ఒక 3, 3.5 లక్షలు వస్తుంది. మనం అమ్ముకుంటే ఒక 6, 6.5 దాకా వస్తుంది నా.
అంటే వేరే వ్యాపారస్తులకు ఇచ్చేస్తే తక్కువ అవుతుంది, మనమే అమ్ముకుంటే ఎక్కువ వస్తుంది అంటారు.
అవును, తక్కువ అవుతుంది. ఎక్కువ వస్తుంది, ఒక 6-7 లక్షలు దాకా వస్తుంది. ఒక చెరుకు ఇప్పుడు ఇక్కడ అమ్మితే జత 100 రూపాయలు అనుకోండి, మార్కెట్కి ఎత్తుకుంటే 200 అంటే ఎంత?
అవునవును.
6 లక్షలు అవుతుంది కదా, అట్లా లెక్కన.
ఈ సాగుని మనం ఎన్నిసార్లు తీయాలంటారు దీన్ని?
కరెక్ట్గా 8 సార్లు తీయాలన్నా, నెలకు ఒకసారి అంటే లెక్కేసుకున్నా. ఒక నెల అట్లా కొంచెం కొంచెం అటు పెరుగుతుకుంటే కూలీలు తగ్గుతుంది అనేసి ఓ నెల మీద ఒక 15 దినాలు, నెల మీద ఒక 10 దినాలకు అట్లా ఇడిపించుకుంటారు రావాలన్నా. సోగ ఇడిపెక్కితే మనకి చెరుకు పనికి రాదన్న. దాంతో పులుగులు పడుతుంది. ఈ పిచ్చిలంతా కొట్టేస్తుంది చూడు, అక్కడ కొట్టింది చూడు, ఆ మారి కొట్టేస్తుంది.
అక్కడ పురుగు కొట్టేస్తుంది.
అది కొడితే అది పనికిరాదు అది. ఇప్పుడు దీంతో కూడా చూడు, ఇదంతా పనికిరాదు. దీని అంతా ఇప్పుడు ఇంక పెరికేయాల్సిందే. దీన్ని పెరికే దాన్ని తోటలోకి ఇట్లా అమ్ముకోవాల్సిందేనా అట్లా. అది నా ఇష్టం.
అంటే బాగా బలంగా ఉండే చెరుకు మాత్రమే మీరు మార్కెట్లో బాగా పోతుంది.
అవును అవును,
ఇలా సన్న చెరుకు కొంచెం తక్కువగా ఉండే చెరుకు అయితే మాత్రము మన దగ్గరలోనే మార్కెట్లో అనే
ఈ పిచ్చిలేసి మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి దాంట్లో అమ్ముకుంటాము. దీంతో ఏమో అంతగా రాదు, అన్నీ ఏరేసినా ఎక్కడో ఒక నూటికి ఒకటి ఉంటుంది, దాన్ని తీసి పారేయాల్సిందే అంతే. అది 20 రూపాయలు పైసా ఒక మూర 20 రూపాయలు పెట్టి అమ్ముకోండి.
అంటే ఒక చిన్న ఒక 3 పీస్ వచ్చి 20 రూపాయలు అమ్మేస్తారు.
20 రూపాయలు అమ్మేస్తాం మేము. ఎద్దుల పండుగ అమ్మాల్సిందే అదే. ఒక మూర వచ్చి 20 రూపాయలు, 6 మూరలు వస్తుంది. 6 2 12 అయ్యాయి కదా, అప్పుడు కూడా 20 రూపాయలు పోతే కూడా 100 రూపాయలు మనకు వస్తుంది.
100 రూపాయలు వస్తుంది. అవునవును.
అట్లా లెక్క.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. ఇది కూడా మా తరపున ఎవరైనా కూడా ఈ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ అడిగితే
పంపించండి అన్న, ఇస్తాము, పంపిస్తాను, పంపించండి.
ఖచ్చితంగా మేము పంపిస్తాము.
ఓకేనా
వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు, ఓకేనా? వాళ్ళు కూడా కావాలంటే కూడా మేము సంప్రదిస్తామన్నా. మీరు తప్పకుండా మీరు మాకు ఇవ్వాలి అన్న.
ఓకేనా ఓకేనా, ఇస్తాను ఇస్తాను.
ఈ వీడియో గురించి చాలా చక్కగా ఇచ్చారన్నా, మీకు ధన్యవాదాలన్నా.
నమస్కారం అన్న.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. జై రైతురాజు.